ఈరోజు పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రాంత వాసులు మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ జనసేన స్పందన ఎలా ఉంది?
జనసేన చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బు ఖర్చు పెట్టి మత్స్యకారులకు, రైతులకు, వీళ్ళందరికీ తన కష్టపడి ప్రతి ఒక్క రూపాయి ప్రజలు ఖర్చు పెట్టిన నాయకుడు వచ్చాడని పిఠాపురం నియోజకవర్గ ప్రజలు అలాగే మా దుర్గాడ గ్రామస్తులు కూడా చాలా ఆనందపడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన్ని పక్కాగా గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరూ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరుగుతున్నారు. సొంత పెట్రోల్ పోసుకుని, సొంత వాటర్ ప్యాకెట్ తాగి, సొంతంగా వాళ్ళ స్వతంత్రంగా ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి తిరుగుతూ లక్ష మెజార్టీ ఇచ్చి ఆయన గెలిపించాలని ప్రతి ఒక్కరూ తిరుగుతున్నారు.
అలాగే జ్యోతుల శ్రీనివాస్ గారి స్వగ్రామం అయిన ఇక్కడ సాయి ప్రియ సేవా సమితి అని ఈ గ్రామంలో మరే మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వారి గురించి
జ్యోతుల శ్రీనివాస్ గారు గత పది సంవత్సరాల పెట్టి నుంచి దుర్గాడ గ్రామానికే కాదు, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న చాలా మందికి చాలా ఉపయోగంగా ఉన్నారు. ఆయన పిఠాపురం ప్రతి శనివారం జరిగే పశువుల సంతలో ఒక వెయ్యి మంది రైతులకు ప్రత్యేకంగా ఆయన భోజనం పెడుతున్నారు, భోజన సదుపాయం కల్పిస్తున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారు పేరు చెప్పి డొక్కా సీతమ్మ అన్న సదుపాయ కేంద్రం అని చెప్పి ఆయనకి ఈయన ఈయన కష్టం కూడా ఆయనకి పవన్ కళ్యాణ్ గారు చేర్చేలాగా ఈయన చేస్తున్నారు. అలాగే దుర్గడ గ్రామంలో కూడా శ్మశానంలో మొక్కలు, తర్వాత ఆటో యూనియన్ భవనం, లైబ్రరీ, ఇలా చాలా విధాలుగా చాలా కట్టారు. ఈయన కష్టం ఎంత అయితే గత పది సంవత్సరాలు పెట్టి నుంచి ఈయన కష్టపడ్డారో ఈ కష్టాన్ని అంతా పవన్ కళ్యాణ్ గారికి దారపోస్తున్నారు. ఈయన కూడా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈయన పాత్ర పోషిస్తున్నారు పెద్దనగానే. ఈయన వల్ల కూడా పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక మెజార్టీ చేకూరుస్తుంది. తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుని ఆయన ఈ రోజు తిరగడం జరుగుతుంది ప్రతి గ్రామంలోనే. ఏ కష్టం వచ్చినా నేనున్నానని ముందంటూ ఆయన వస్తారు. ఏ టైం కంటే ఫోన్ చేయని ఇరవై నాలుగు గంటల్లోనే ఆయన నేనున్నానని ముందు వెంటనే వస్తారు జ్యోతి శ్రీనివాస్ గారు. జై జనసేన.